మన హిందూ సాంప్రదాయంలో అక్షయ తృతీయకు ప్రత్యేకమైన స్థానం ఉంది. ఈ పండుగను వైశాఖ శుద్ధ తదియనాడు అక్షయ తృతీయ పండుగ జరుపుకుంటాము. ముందుగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీం అని కామెంట్ చేయండి. ఆ శివుడి అనుగ్రహం వలన ఆ కుబేరుడు సంపదలకి అధిపతిగా అయిన రోజుని మనం అక్షయ తృతీయగా జరుపుకుంటాము. అలానే శ్రీహరి లక్ష్మీదేవిని వివాహం చేసుకున్న పర్వదినం కూడా ఈ రోజే. ఈరోజు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన బంగారంతో ఆ అమ్మవారిని అలంకరించి పూజించడం వలన మీ ఇల్లు సిరి సంపదలతో నిండుగా ఉంటుంది. వైశాఖ మాసంలో శుక్లపక్షంలో మూడవ రోజున అక్షయ తృతీయ పండుగగా మనం జరుపుకుంటాము. ఈ అక్షయ తృతీయ రోజు ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజున ఎటువంటి వర్జ్యం, దుర్ముహూర్తంతో సంబంధం లేకుండా ఈ రోజంతా కూడా ఎటువంటి పనులు మొదలుపెట్టినా కూడా అవి నిర్విఘ్నంగా పూర్తయి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ రోజున మీ శక్తి కొలది కొంచెం బంగారం కొన్నా చాలు, మీ ఇంట్లో సిరి సంపదలు తులతూగుతాయి. అక్షయం అంటే తరిగిపోనిది అని అర్థం. ఈరోజు బంగారం కొంటే ఇంట్లో సిరి సంపదలు తరిగిపోకుండా ఉంటాయి అని భక్తుల విశ్వాసం. ఈ పర్వదినంకి ముందు రోజే మీ ఇంటిని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. ఈ అక్షయ తృతీయ రోజు మహిళలు ఇంట్లో తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకుని పసుపు నీటిని చల్లాలి. పూజా మందిరంలో కూడా దేవుని పటాలను గంధం, కుంకుమ బొట్లతో అలంకరించాలి. గడపని పసుపు కుంకుమతో అలంకరించి మామిడాకుల తోరణాలు కట్టుకోవాలి. పూజగదిలో ఒక పీఠం ఏర్పాటు చేసుకుని ఆ పీటపై లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపై పసుపు కుంకుమ ఉంచాలి. ఒక కలసం ఏర్పాటు చేసుకోవాలి. రెండు తమలపాకులు ఉంచి ఆ తమలపాకులు పై లక్ష్మీ గణపతిని నుంచి యథాశక్తి ఆ లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి ఆవునేతి దీపం అంటే ఎంతో ప్రీతికరం. ఐదు వత్తులు వేసి ఆ అమ్మవారి ముందు దీపం వెలిగించి పాలు, బెల్లంతో చేసిన పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. లక్ష్మీ అష్టోత్తరాలు యథాశక్తి పఠించాలి. ఈరోజు తెల్ల నువ్వులు కాని మంచం కాని పరుపు కొబ్బరికాయ, పసుపు, కుంకుమ, మజ్జిగ ఎవరికైనా దానంగా ఇస్తే మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు వివాహం కానివాళ్లు ఎవరికి అయినా రాగి బిందెలో కాని ఇత్తడి బిందెలో కాని నీళ్లు పోసి అందులో మారేడు దళం, తులసి దళం వేసి ఎవరికైనా దానంగా ఇస్తే వివాహం విషయంలో కలిగి ఆటంకలు తొలగిపోతాయి. ఈ రోజు చెప్పులు దానం చేస్తే స్వర్గానికి వెళ్లారు అని మన శాస్త్రం చెప్తుంది. పాండవులకి అరణ్యవాస సమయంలో అక్షయ పాత్ర ఇచ్చింది కూడా ఈ పర్వదినం రోజున.
ఈరోజు లక్ష్మీనరసింహ స్వామిని పూజించిన కూడా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు బంగారం అందరూ కనుక్కుంటూ ఉంటారు, కానీ బంగారం కొనడం వీలు కుదరని వాళ్ళు ఈ వీడియోలో చెప్పే ఈ వస్తువులు కొనుక్కోవడం వల్ల బంగారంతో సమానంగా మీకు అదృష్టం కలుగుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. అవి ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు అందరూ బంగారం కొంటారు. బంగారం కొనలేని వాళ్ళు అయ్యో మన బంగారం కొనలేదు అని ఏమాత్రం కూడా బాధపడకుండా ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి కళ్ళు ఉప్పునుకుని మీ ఇంటికి తీసుకొచ్చుకోండి. ఎందుకంటే ఆ లక్ష్మీదేవి సముద్ర గర్భం నుండి ఉద్భవించింది. అందుకని ఈరోజు కళ్ళు ఉప్పుని మీ ఇంటికి తీసుకొచ్చుకోండి. అలానే ఈరోజు ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు కుంకుమ ఇంటికి తీసుకోవచ్చి ఆ లక్ష్మీదేవిని పసుపు కుంకుమలతో అర్చించండి. ఆ లక్ష్మీదేవి చిత్రపటం ముందు మీరు తీసుకోవచ్చిన ఆ కళ్ళు ఉప్పుపై పంచహారతి పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఈ విధంగా చేయడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు రాజయోగం కలుగుతుంది. ఈ విధంగా ఆ లక్ష్మీదేవిని ఈ మూడు వస్తువులతో పూజించడం వలన బంగారంతో సమానంగా మీ ఇంట్లో ఐశ్వర్య కలిగి మీకు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది.